నమస్కారం natti kumar గారు.
నమస్కారం అమ్మా.
సార్, ఆంధ్ర రాష్ట్రంలో ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుత పరిపాలన అనేది కూటమి చేస్తూ ఉంది. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల తరుణంలో వైసీపీ మళ్ళీ బయటకు వచ్చి మిర్చి యార్డులకు సంబంధించి అక్కడ ఉన్న మనుషులతో మాట్లాడుతున్నాము, మేము ప్రచారానికి రాలేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది ప్రచారం కిందకు వస్తుందంటారా, లేదా కావాలని ఇదే సమయంలో మిర్చి వ్యక్తులతో మాట్లాడాల్సిన అవసరం ఏంటంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో రావాలని నిర్ణయించుకున్నారు. ముహూర్తం మంచిదేమో, ముహూర్తం మంచిది కాబట్టి రైతులతో మాట్లాడాలనుకున్నారు. వాళ్ళ పార్టీ నించోలేదు అనుకుంటున్నాను. నాకు తెలిసి అయితే వాళ్ళ పార్టీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయట్లేదు అనుకుంటాను. అది చేయకపోతేప్పుడు పార్టీ కానీ ఒకవేళ నించోకపోతే మామూలుగా మిర్చి రైతులతో మాట్లాడడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి పార్టీ నించుంది, పార్టీ కూడా ప్రభావం పడుతుంది అంటే మాత్రం ఎవరికైనా మద్దతు ఇస్తే మాత్రం నించోకూడదు. కనుక మంచి రోజు అనుకుంటాను. ముహూర్తం పెట్టారేమో టీడీపీని ఈ రోజు నుంచి మొత్తం టోటల్గా నేను జనాల్లో తిరగాలి, మళ్ళా జనాల్లో తిరిగి మళ్ళీ నేను రెండు వేల ఇరవై తొమ్మిది సీఎం అవ్వాలని ఆయన ప్రయత్నం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వీళ్ళు రెండు రాష్ట్రాలు ఇద్దరు కూడా సీఎంలు, సీఎం గారు డిప్యూటీ సీఎం గారు కూడా అంత ఆశాజనంగా వర్క్ లేదు, అంత ఆశాజనంగా జనాల్లోని స్పందన కంటిన్యూ అవ్వట్లేదు.
కంటిన్యూ అవ్వట్లేదు.
జనాలు అంటుంది ఏమంటున్నారంటే, ప్రజలు మా జగనన్న మాకు వచ్చేటప్పుడు, మా జగనన్న మాకు ఉండేటప్పుడు మాకు అప్పు తెచ్చాడా, పక్కన తెచ్చాడా, లేకపోతే ఏ బాధపడ్డాడా? కాదు, మాకు ఇచ్చేటప్పుడు మా అన్న మాకు ఇంటికి వచ్చి ఆ అన్న మనసులో వాలంటీర్స్ వచ్చి మా కష్టాన్ని మా బాధని చూసుకొని వాళ్ళు మాకు కరెక్ట్గా ఒకటో తారీఖు నాడు మా జీతాలు ఎలాగిస్తారో అలాగే ఇచ్చేవారు పెన్షను ఒకటి. అలాగే మాకు ఏ సర్టిఫికెట్ కావాలన్నా మాకు అలాగే ఇచ్చేవారు. అలాగే మాకు ఏది కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లకుండానే మాకు అన్నీ కూడా వచ్చేవి. ఈరోజు సచివాలయంకి వెళ్ళి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం తిరగవలసి వస్తుంది. ఒక్కసారి సర్వర్ డౌన్ అంటున్నారు, ఒక్కసారి సర్వర్ పనిచేయట్లేదు అంటున్నారు, ఒక్కసారి ఐదు గంటలకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ తిరిగేటప్పటికి మాకు మూడు ఇరవైలో మా అరవై రూపాయలు ఆటో అవుతుంది. అలా పదిసార్లు తిరిగితే మా పరిస్థితి ఏంటి? మీరు ఇచ్చిన పెన్షన్ ఏంటి? మీరు ఒక్కరోజు లేట్ అయితే మీరు పెన్షన్ అక్కడికి అందుబాటులో లేకపోతే పెన్షన్ ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా మాకు కొన్ని కొన్ని బాధలు ఇబ్బందులు ఉన్నాయి. మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు అని మేము చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమంది బెటర్ థింగ్ ఇచ్చేవారు. ఇంగ్లీష్ మీడియం is developing చేసేవారు స్కూల్స్, అది డెవలప్ అవ్వట్లేదు.
అవును.
ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి దాంట్లో ఆ ఇబ్బందుల్లోనే ఉన్నారు. ఇంకొకటి గుంతలు రోడ్ల మీద ఎక్కడా కూడా రోడ్లు బాగుండాలని పాపం మీరు ఆర్డర్ పాస్ చేశారు. మీ ఎమ్మెల్యేలకు ఆ బాధ్యత లేదే, మీ జడ్పీటీసీలకు ఆ బాధ్యత లేదే. వాళ్ళకు వైన్స్ మీద మీకు ఏమంటారు అది, వైన్స్ల మీద ఉన్నంత ఆలోచన మీకు దీని మీద ఇసుక మీద ఉన్నంత ఆలోచన వాళ్ళకి లేదే. మరి ఈ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేలకి ఇప్పుడు మన అలాగే ఎంఆర్ఓలకి మొత్తం టోటల్గా ఆర్డీఓలకి జాయింట్ కలెక్టర్లకి మీరు ఏ సమాచారం ఇస్తున్నారో వాళ్ళకి ఏం సమాచారం? ఉదాహరణకి నేను దాదాపు అనకాపల్లి నుంచి పాడేరు దాకా మొన్న ఏదో నాకు పని ఉండి వెళ్ళా.
ఆ గుంతల్లో బండి వెళ్తే నేను అడిగాను, కొత్త బండి ఇనోవాకి ఇష్ట అడిగితే అన్నారు మా జీవితాలు ఇంతే సార్ అన్నారు.
హ్మ్.
ఎందుకు అన్నాం అంటే ఇది ఇది ఎప్పటి నుంచో ఈ గుంతలు తగ్గుతూనే ఉన్నారంటే వైసీపీ గవర్నమెంట్లో గుంతలు తగ్గుతాయి అనుకున్నాం, వైసీపీ వైసీపీ గవర్నమెంట్ ఇంకా గుంతలు పెరిగాయండి.
హ్మ్.
మళ్ళీ టీడీపీ గవర్నమెంట్లో మొత్తం గుంతలు మూసేస్తారన్నారు, మూసేస్తారని చెప్పేసి అంటే ఇంకా నాలుగు గుంతలు ఎక్కువ పెరిగాయండి అని.
హ్మ్. హ్మ్.
అంటే ఎందువల్ల అన్నాం. ఏముండదంటే ఇక్కడ ఎమ్మెల్యే ఏమంటాడంటే ఎమ్మెల్యేకు వేరే రూట్ వేసుకొని నెమ్మదిగా ఆయన అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాడు, ఎవరికి ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
మరి కొణతాల రామకృష్ణ గారు చాలా మంచి వ్యక్తి కదా, చాలా పర్ఫెక్ట్ వ్యక్తి కదంటే ఆయన ఈ రూట్లో రాడు సార్, ఆయన ఇంకో రూట్లో వెళ్తాడు.
<chuckles>
మరి ఎవరిని ఎవరు మీకు కరెక్ట్గా మాడుగులు బండారు సత్యనారాయణమూర్తి గారు చాలా సీనియర్ కదా అంటే ఆయన ఇంకో రూట్లో కే కోటపాడు రూట్లో నుంచి వస్తాడు సార్.
హ్మ్.
అంటే మరి ఇది ఇది టూరిజం రోడ్డు కదా, ఏంటి పరిస్థితి అని అడిగా.
హ్మ్.
బయటికి అందరూ మాటలు చెప్తూనే ఉంటారు సార్, టూరిజం రోడ్లో బిజీ బడ్డాది బిజీ పడిపోయింది సార్, ఇప్పటికీ ఏమీ లేదు సార్ అని.
హ్మ్.
అంటే ఇది నేను రియల్గా చూసిన మాట చెప్పాను, ఇది నా ఒక్క మాట. ఇది మొత్తం అలాగే ఆంధ్రప్రదేశ్లో నేను ప్రతిసారి నాకు సరదా తిరగడం, నేను కారులో తిరిగి కావాలనే ఇక్కడ నేను ఎంత సపోర్ట్ చేస్తానో ప్రజల కోసం కానీ తప్పు చేస్తే అంతే నేను ఎండగడతాను.
హ్మ్. హ్మ్.
ఇది నేను ఇచ్చాపురం నుంచి అప్ టు మొత్తం సందుకు వెళ్తే ఏ సందు చూసినా రోడ్లు అలాగే ఉన్నాయి.
హ్మ్.
మరి అవి పట్టించుకోవట్లేదు. బెల్ట్ షాపులు మాత్రం చక్కగా పట్టించుకుంటున్నారు. ఒక్క షాపుకి యాభై షాపులు బెల్ట్ షాపులు.
హ్మ్.
అది ఏమైనా బెల్ట్ షాపులు అడగకూడదంట, బెల్ట్ షాపులను మాట్లాడితే మన పోలీస్ కేసు పెడతారంట.
హ్మ్.
బెల్ట్ షాపులు ఉన్నాయని చూపించకూడదంట.
హ్మ్.
అక్కడ మొత్తం టోటల్ ప్రెస్ వాళ్ళు కూడా అక్కడ లాలూచి పడిపోయారు.
హుహు.
అక్కడ లోకల్ ప్రెస్ ఉంటుంది కదా, ప్రెస్ కూడా వాళ్ళకు వాళ్ళే లాలూచి పడిపోయారు.
ఆ!
Not only is one నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాల్లో యాభై షాపులు ఉన్నాయి బెల్ట్ షాప్.
హుహు.
సందుకో బెల్ట్ షాపు. మీరు వంద రూపాయలు వచ్చి మందు ఉంటే నూట నలభై రూపాయలు దాంట్లో ఉంటుంది.
హ్మ్.
మరి మీరేం న్యాయం చేస్తున్నట్టు?
హ్మ్.
పోనీ దాన్ని అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి అంటే అడగడు. ఎందుకంటే మా వాళ్ళకి వాళ్ళిద్దరికి పార్ట్నర్స్ ఉన్నారు, మేము అడగము అంటారు.
హ్మ్.
అక్కడికి వచ్చేటప్పటికంటే వైసీపీ టీడీపీ రెండు ఒకటేనంట,
హ్మ్. పొత్తులున్నాయి కాబట్టి.
పొత్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ మళ్ళీ ఇంటర్నల్గా పొత్తు ఉంటుంది. నాయకుడు నాయకుడు కొట్టుకుంటాడు, మేము కార్యకర్తలు కొట్టుకోము, మేము చాలా నిజాయితీగా ఉంటాం, మేము మళ్ళీ ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎలక్షన్ రోజు మాత్రమే కొట్టుకుంటాం తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము కొట్టుకోము అంటున్నారు.
హ్మ్.
నేను అడిగా చోడవరంలోనే కొట్టుకోరు, ఎక్కడ కొట్టుకో, మేము ఎక్కడా కొట్టుకోము సార్, అన్నదమ్ముల్లో చక్కగా కలిసి వ్యాపారాలు చేసుకుంటాం.
హ్మ్. బయటికి మాత్రం కొట్టుకుంటున్నట్టుగా కనిపిస్తుంది.
అదే అదే అంటున్నా. ఇది ఇప్పుడు పోనీ మరి అది కాదు, మీ నాయకుడు పోనీ అది కాదు, మీ నాయకుడు రోడ్డు మీద తిరుగుతున్నాడు, మీ నాయకుడి కోసం నా రోడ్లు బాగోలేని ధర్నా చేయండి అని అడిగా.
హ్మ్.
సార్ ధర్నా చేయాలంటే మొత్తం జనాలు కావాలంటే డబ్బులు కావాలి, మధ్యాహ్నం టిఫిన్ కావాలి, భోజనం కావాలి, మళ్ళీ ధర్నా చేసి అరెస్ట్ చేస్తే మళ్ళీ కేసులు డబ్బులు సార్, ఎందుకు సార్ ఈ బాధ?
ఎందుకు సార్ మాకు ఈ బాధ? ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ వచ్చిందో చూసుకుందాం, మా నాయకుడు వచ్చేటప్పుడు ఎలాగ జనాలు వస్తారు కదా, మాకెందుకు సార్ ఈ బాధ? ఇది వైసీపీ కార్యకర్తలు చెప్తున్న మాటలు. టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము మేము ఒకటైపోయి నీకెందుకు బాధ అని అడుగుతున్నారు.
అంతే కదా.
నాయకులు నాయకులు ఏం కొట్టుకుంటే మాకెందుకు, లోకేష్ గారు జగన్ గారికి ఏమున్నా మాకు అనవసరం, మేము బెల్ట్ షాపులు పెట్టి చక్కగా హ్యాపీగా ఉన్నాం, మమ్మల్ని వదిలి ఇసుక మాఫియాలో చాలా హ్యాపీగా ఉన్నాం, ఇక్కడ దందాలు చేస్తున్న దాంట్లో మేము కరెక్ట్గా ఆర్టర్నేటివ్ మేము చక్కగా ఉన్నాం, కనుక మమ్మల్ని మాకు మాత్రం లొల్లు పెట్టకు అంటున్నారు. దాంట్లో ఒక ఇరవై నియోజకవర్గాలు మాత్రమే నువ్వు అనైనా పోటీ ఉంది. ఒక గుడివాడ అవ్వచ్చు, గన్నవరం అవ్వచ్చు, ఒక గుంటూరు అవ్వచ్చు, లేకపోతే ఒక ఒంగోలు అవ్వచ్చు, ఒక ఒక మార్కాపురం అవ్వచ్చు, లేకపోతే ఒక అలాట్ సెంటర్లో కొన్ని కొన్ని మాత్రం రాయలసీమ అవ్వచ్చు, కడప అవ్వచ్చు, పులివెందుల అవ్వచ్చు, కర్నూలు సెంటర్ అవ్వచ్చు, ఆలగడ్డ అవ్వచ్చు, కొన్ని కొన్ని తాడిపత్రి అవ్వచ్చు.
ఏరియాస్లలో.
ఏరియాస్లో మాత్రం నువ్వా నేనా రా చూసుకుందామంటే చూసుకుందా అన్నట్టున్న తప్ప నూట యాభై ఐదు నియోజకవర్గాల్లో అన్నదమ్ముల్లా చక్కగా మిసురుకుంటూ నాది నువ్వు నీవు నేను అని చెప్తూ అన్న తమ్ముళ్ళ చక్కగా ఉన్నారు. బాధలు మాత్రం లోకేష్ గారికి జగన్ గారికే బాధ ఉంది. కనుక దయచేసి ఒక్కసారి మీ మనస్సాక్షి చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా చెప్తున్నాం, జ లోకేష్ గారు మీకు కూడా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు మీకు కూడా చెప్తున్నాం, సార్ ఇక్కడ జరుగుతుంది అవినీతి. మీరు పార్టీ మీద పోరాడి పార్టీ మీద పోరాడి గెలిచి మీరు ఆ పార్టీ వాళ్ళని మీరు కలుపుకొని మళ్ళా బెల్ట్ షాపులు రన్ చేస్తుంటే, పంచాయతీల్లో ఇష్టం వచ్చినట్టు అవినీతి జరుగుతూ ఉంటే, మీరు ఇన్ని జరుగుతూ ఉంటే మళ్ళీ మీరు వచ్చి ఆయన వచ్చి మిర్చి ఆటగాడికి వస్తాడు, మళ్ళా వచ్చి నేను పాదయాత్ర చేస్తానంటాడు. అంటే ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. ఆయన మీద మీరు కేసులు రిజిస్టర్ చేయండి అంటారు. ఆయన మీద కేసులు రిజిస్టర్ చేసి మనం అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేయలేరు. అంటే ఇవన్నీ నేనేమంటున్నానంటే మీ రాజకీయ ఒత్తిళ్ళకి ప్రజలు బలైపోతున్నారు. మీకు సెక్యూరిటీకి ప్రజల డబ్బు మాయమైపోతుంది, మీ సెక్యూరిటీకి ప్రజల డబ్బులు నాశనం అయిపోతున్నాయి, మీరు కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి ప్రజల డబ్బులు సర్వనాశనం అయిపోతున్నాయి. అంతే తప్ప ప్రజలకి మీరు మంచి చేసే పని ఎక్కడ కనబడట్లేదు. మీరు ఒక ఇసుక ఫ్రీ అన్నారు, ఎక్కడ ఇసుక ఫ్రీ వస్తుందో చెప్పాలా? ఎక్కడ ఇసుక ఎవరింట్లో ఫ్రీగా ఇసుక కట్టుకుంటున్నారో చెప్పాలా? మీ గుండెల మీద చేసుకొని ఎక్కడ మీ బెల్ట్ షాపులో మీరు తొంభై తొమ్మిది రూపాయలకు మందు దొరుకుతుందో చెప్పాలా? మీ బెల్ట్ షాపులు లేవు అని చెప్తే రండి నాతో పాటు ఆంధ్రప్రదేశ్ అంతా సందు సందు మీకు వీడియోతో చూపిస్తా. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రతిపక్షం, ఈయన అధికార పక్షం, ఇద్దరు కొట్టుకున్నట్టు ఉంటారు, లోగొట్టు పెరుమాళ గారు కానీ మళ్ళీ అందరూ ఒకటే అవుతున్నారు. కనుక ఎక్కడ ఈ రాజకీయం? కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు వాళ్ళు పెట్టినా కలెక్టర్ గారు అరెస్ట్ చేయరు. కనుక ఇవన్నీ జరిగేవి కావు, సత్యకావు. మన మైక్లో మాట్లాడుకోవడం తప్ప ఏది ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మంచి ముహూర్తం అనుకొని మిర్చి యాడ్కి వచ్చి రైతుతో మాట్లాడుతున్నాడు. అలాగే బెల్ట్ షాప్ ఆయనతో మాట్లాడితే బాగుండుగా.
బెల్ట్ షాపుతో మాట్లాడుంటే బాగానే ఉన్నావు, న్యాయం ఉన్ను.
ఈ తిప్పలేం వచ్చేవి కాదు.
ఇది ఇప్పుడు కదా, నేను మందు ఇచ్చేటప్పుడు ఎక్కువ రేటుకి అమ్మాను, బెల్ట్ షాపులు మీకు ఎంత అమ్ముతున్నారని అడిగి ఉంటే బాగానే ఉన్నాను. వాళ్ళు అడిగితే కార్యకర్తలు చెప్పారు బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయో అది మీటింగ్ పెట్టండి, నాకు మిర్చి యార్డ్తో రైతులతో మీటింగ్ కాదు, బెల్ట్ షాపు వాళ్ళతో మీటింగ్ పెట్టండి. వాళ్ళతో పెడితే వాళ్ళ బాధక సాధక బాధకాలు ఎందుకు ఎంత కొనుక్కుంటున్నారు, నీకు బెల్ట్ షాప్ ఎలాగొచ్చిందో అడిగితే బాగుంటుందేమో అని ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి అడిగితే రాష్ట్రానికి తెలిసి వస్తుంది. ప్రధాన ప్రతిపక్షం అంటే ఏంటో తెలుసా సార్? ప్రజల కోసం మీరు మాట్లాడుతూ ఉండాలి, ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉండాలి. తొంభై తొమ్మిది రూపాయల మందు బెల్ట్ షాపులో నూట నలభై, ఎందుకు నలభై రూపాయలు పెరుగుతుంది? ఇది దళారి వ్యవస్థకు వెళ్తుంది. ఆ వ్యవస్థకు ఎందుకు వెళ్తుందని అడిగే ప్రశ్న మీరు అడగలేరు, వాళ్ళు చెప్పలేరు. ప్రజలు మాలాంటి వాళ్ళు అడిగిన వాళ్ళ మీద కేసులు మాత్రం పడుతూ ఉంటాయి. కనుక దయచేసి ప్రధాన ప్రతిపక్షం, అధికార పక్షం రెండు ఒక పెద్ద మనసుగా ఆలోచించుకోండి. మీరు న్యాయం చేస్తున్నావా అన్యాయం చేస్తున్నావా, మీ ఎమ్మెల్యేలు మీకు భాగస్వామ్య పక్షం ఉందా లేదా, ఇద్దరు కలిపే దంద చేస్తున్నారా లేదా వైన్స్, మీరు అలాగే మా బెల్ట్ షాపులు దంద చేస్తున్నారా లేదా ఒక్కసారి ఆలోచించండి. ఇసుక దంద ఎవరికి ఫ్రీగా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ అవినీతి ఎందుకు మనం అరికట్టలేకపోతున్నాం? మన పంచాయతీ ఈవోలను మన అరిక అవినీతిని అవినీతితో తిమింగలాలు అయిపోయారు, వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోతున్నాం? పవన్ కళ్యాణ్ గారే పట్టుకోకపోతే రేపు ఫ్యూచర్లో ఎవరు పట్టుకుంటారు? ఇంకా ఎవరు అలా అంతకన్నా మంచి నాయకులు ఇంకెవరైనా వస్తారా? వీళ్ళే ప్రక్షాళన, పవన్ కళ్యాణ్ గారే ప్రక్షాళన చేయకపోతే పంచాయతీ జీవితంలో పంచాయతీ రాజుని ఎవరు ప్రక్షాళన చేయలేరు. ఇది వాస్తవం. అవినీతిని ఆపలేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకా రేపు ఫ్యూచర్ ఎవరు కూడా అవినీతి ఆపలేరు అని మాత్రం చెప్పగలరు.
అంటే ఆల్రెడీ పోలీసులు పోలీసులు వైసీపీ మీద కావచ్చు, ప్రతిపక్షం మీద చాలా గుర్రుమన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు వంశీ గారి విషయంలో జగన్ గారు మాట్లాడుతూ పోలీసులు ఎవరైతే వీళ్ళకి సహకరిస్తున్నారో, తప్పుడు కేసులు ఎవరైతే బనాయిస్తున్నారో వాళ్ళంతా చూస్తాను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి డైరెక్ట్ గా జగన్ గారు మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు?
తప్పలేదు. ఆ గతంలోని టీడీపీలు ఏమన్నారు? అంత చూస్తా అన్నారు. అడిషనల్ డీజీ సంజయ్ గారిని సస్పెండ్ చేశారు, కాంతిరాణా గారిని సస్పెండ్ చేశారు, సో అండ్ సో ఆ ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు, ఐఏఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు, కొంతమందిని లూప్ లైన్లోకి పెట్టేశారు, కొంతమంది పక్కన పెట్టేశారు. అంతకుముందు వీరు ఏబి వెంకటేశ్వర గారు అని ఒక ఆయన ఉండేవాడు, మరి ఆయన్ని కూడా వీళ్ళు అలాగే చేశారు. రెండు వర్గాలు ఉంటారు పోలీసులు కూడా, ఒక వర్గం మాది, ఒక వర్గం మీది. ఆ వర్గం పాపం ఈ వర్గం ఎప్పుడు వస్తుందా గవర్నమెంట్ అని చూసుకుంటుంది మనలాగే, ఆ వర్గం ఎప్పుడు వస్తుందా చూసుకుంటుంది. కానీ ఆఖరికి గవర్నమెంట్లు మారుతాయి. వాళ్ళు ఒక్కొక్కరు కాకి చేత వచ్చింది, ఒక్కొక్కరు జీవితాలు ఒక్కొక్క పార్టీని నమ్ముకొని ఉంటారు, ఒక్కొక్కరికి ఆ పోస్ట్ వస్తూ ఉంటుంది. కనుక వాళ్ళన్న మాట అయినా వీళ్ళన్న మాట అయినా నష్టం పోలీసులే.
అంతే కదా మధ్యలో నలిగిపోతుంది
నలిగిపోతున్నారు, నలిగిపోతున్నారు. అంటే ఆ నలిగిపోవడంలోని పోలీసులు అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈ పార్టీ వచ్చినా మమ్మల్ని తొక్కేస్తామంటారు, ఆ పార్టీ వచ్చినా తొక్కేస్తామంటారు, ఈ పార్టీ వచ్చినా బట్టలు ఓడదీస్తా, ఆ పార్టీ వచ్చినా బట్టలు ఓడదీస్తాడు. పోలీసులు అధికార సంఘం ఎందుకు అఫీషియల్గా కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో పెట్టట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద? ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు పోలీసుల అధికార సంఘం ఎందుకు పెట్టలేదు? నా సూటు ప్రశ్న. మీకు మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మీరు అధికార సంఘం ఇమ్మీడియట్లీ కంప్లైంట్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇంతకుముందు మీ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఇమ్మీడియట్లీ కంప్లైంట్ అధికార సంఘం నుంచి, ఆ పోలీసుల సంఘం నుంచి మీరు ఎందుకు చంద్రబాబు మీద కేసు పెట్టలేదు? కనుక మనం ప్రజా ప్రజాప్రతినిధులు మిమ్మల్ని మమ్మల్ని తొక్కేస్తాం కదా, ప్రజల కోసమే బతుకుతున్నాం, ప్రజల కోసమే మనం ఉంటున్నాం, ప్రజలు మనకు ఓటేస్తున్నారు, ప్రజలు మనకు పబ్లిక్ మనకు జీతం ఇస్తున్నారు. కనుక మీరు పబ్లిక్ కోసం కష్టపడండి. లా ఏం చెప్తుంది, చట్టం ఏం చెప్తుందో అది చెయ్యండి తప్ప మీకు రాజకీయ నాయకుడు ఏం చెప్తారో చెయ్యొద్దు, రాజకీయ నాయకుడు భజన మాత్రం చెయ్యొద్దు. మీ చట్టాన్ని లాని అనుసరించి వెళ్తే నేను ఫ్యూచర్ ఉంటుంది. ఓకే, ఈ గవర్నమెంట్ రేపు మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, ఈ గవర్నమెంట్ లూప్ లైన్లో పెట్టచ్చు, కానీ జీతం మాత్రం మీకు వస్తుంది, మీ గవర్నమెంట్ ఇచ్చిన జీతం వస్తుంది. నిజాయితీగా మనం బతకొచ్చు. ఈ అవినీతి తిమింగాలు ఎంతమంది ఉన్నారు, ఎన్ని వందల కోట్లు సంపాదించారు, ఎలా సంపాదించారు, ఎక్కడి నుంచి సంపాదించారు అని కానీ మనం నిజంగా కానీ ఈ దేశం అంతా కానీ మనం కొంతమంది మీద కానీ రైట్ చేస్తే ఆ డబ్బంతా వస్తే మనం ప్రపంచ బ్యాంక్ అప్పు ఇవ్వచ్చు,
అంత నల్ల డబ్బు ఉందంటారు మన దేశంలో.
అంతే, మనం ప్రపంచ బ్యాంక్ అప్పు ఇవ్వచ్చు, not only India. కానీ అది ఎవరి వల్ల కాదు కదా.
అంతే,
కనుక మన మాటల్లో మాత్రమే వస్తుంది. మనం మాట్లాడుకోవడానికి చాలామంది పది మంది చూసి నేను మీరు చెప్పుకోవడానికి తప్ప అది బాగుంటుంది.
చేస్తే బాగుండు అనుకోవడం తప్ప.
నల్ల డబ్బు తీసి పదిహేను లక్షల రూపాయలు వేస్తాను అని చెప్పాడు మోడీ గారు. మోడీ గారు దాని వల్ల వల్ల అవ్వలేదు. ఆయన వేస్తాను అన్నాడు కానీ అవ్వలేదు. అంటే ఎందుకు అవ్వలేదు అంటే అక్కడ పదిహేను లక్షలు వేయొద్దు, ఇక్కడ ఒక ఒక ఆఫీసర్ దగ్గర మనం ఎంక్వైరీ చేసి మీరు జాబ్ జాబులోకి వచ్చే ముందు మీ స్థితిగతులు ఏంటి, మీరు ఎలా మీ స్థితిగతులు ఏంటి, ఎలా విల్లాలు కొన్నారు, ఎలా మీరు బళ్ళు కొన్నారు, ఎలా ఉన్నాయి, మీరు రిటైర్మెంట్ తర్వాత మీ ఆస్తులు ఏంటి, అసలు ఇన్ని వందల కోట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలాగొచ్చాయి, మీ జీతం ఎంత అని ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీ చట్టం ఉంది, లా ఉంది.
వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు
రిటైర్మెంట్ అయిపోయినా పది సంవత్సరాలకు కూడా నీ అవినీతి బయట బట్టబయలు చేసి నిన్ను పట్టుకొని తీసుకెళ్ళి లోన వేసి నీ ఆస్తులు రికవరీ చేసుకునే చట్టాలు ఉన్నాయి. ఆ చట్టానికి ఎందుకు మీరు మెరుగుదిద్దట్లేదు అని అడుగుతున్నాను. చట్టాలు ఉన్నాయి కదా. ఒకటే క్లాస్ చదివిన నాకే చట్టాల కోసం తెలిసినప్పుడు లా చదివిన వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు, ఐఏఎస్లు ఐపీఎస్లు చదివిన వాళ్ళు ఈ చట్టాలు మీకు తెలియవా అని అడుగుతున్నాను.
కనుక అలా నిజంగా కానీ మీరు చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి మాకు కానీ మీకు కానీ ఎవరికి ఉండదు. ప్రపంచ దేశంలో మనం అప్పు తెచ్చుకోవాల్సిన అవసరం, మనం ఇంకొకరికి అప్పు తెచ్చుకుని ఇస్తాం. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా, ఒక పంచాయతీ ట్యాక్స్ ఈరోజు పర్ డే మనకు ఒక ఒక పంచాయతీ నుంచి రోజుకి లక్ష రూపాయలు వస్తే అక్కడున్న ఆఫీసర్లకు రోజుకి ఐదు లక్షలు లంచం వెళ్తుంది, వన్ ప్లస్ ఫోర్ వెళ్తుంది, నల్ల డబ్బు వెళ్తుంది ఐదు, రికవరీ డబ్బు వస్తుంది మనకు, రిసిప్ట్ వస్తుంది వన్ ల్యాక్. అంటే దీని ప్రకారం మన అన్ని దగ్గర కూడా మనం ఎంక్వైరీ చేసుకుంటే ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్ల అవినీతి సొమ్ము వెళ్తుంది. రాజకీయ నాయకుల దగ్గర కూడా చూసుకుంటే అక్కడి నుంచి రాజకీయ నాయకుల దగ్గర ఎంత వెళ్తుంది, ఇవన్నీ మనం చెక్ చేసుకుంటే నిజమైన రాజకీయ నాయకుడు ఎవరైనా ఇప్పుడు ఉన్నారా? సైకిల్ మీద వెళ్ళే రాజకీయ నాయకుడు ఒకప్పుడు ఉన్నాడు, ఒకప్పుడు నడిచేది రాజకీయం చేసేవాళ్ళు ఉన్నారు, ఒకప్పుడు ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా ఈరోజు తిండికి లేని పరిస్థితుల్లో ఉన్నారు, ఒకప్పుడు తిండికి లేని మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఎంపీలకు ఇల్లు లేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు ఒక కార్పొరేటర్కి పది ఇల్లులు ఉంటాయి, బెంచ్ కార్లు నాలుగు ఉంటాయి. ఒక ఎమ్మెల్యేకి ఎన్ని ఉంటాయి? అసలు లెక్కలేనన్ని ఉంటాయి. ఇంకా మినిస్టర్లకి చీఫ్ మినిస్టర్కి లెక్కలేవు. కనుక అవినీతిని అరికట్టడానికి మనం పూనుకోవాలంటే ఎవరో ఒకరు దీన్ని పూనుకోవాలి.
ఆయనకు పది ఇరవై వస్తుంది.
కనుక ప్రజలు దీనికి బుద్ధి చెప్పాలి అంటే మీరు రిసిప్ట్ లేనిదే డబ్బు ఇవ్వకండి, అవినీతిని ప్రోత్సహించొద్దు. అవినీతిని ప్రోత్సహించకుండా మీరు చేయగలిగిన రోజు మన ప్రపంచం, మన దేశంలో, మన దేశం ప్రపంచంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉండటానికి అవకాశాలు ఉంటాయి.
బాగుంది.
అది చేయటానికి మనం ప్రయత్నం చేద్దాం. అంటే రాత్రి రాత్రి రాదు, ప్రయత్నం చేయడానికి చేద్దాం. Right, thank you.